హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు 8వ తారీఖు 3వ నెల 2025వ సంవత్సరం. ఈరోజు అనంతపురం మార్కెట్లో చీనీ రేట్లతో పాటు నిన్నటి కూడా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. కొంచెం హెల్త్ బాగాలేకపోవడం వల్ల నిన్నైతే వీడియో చేయలేకపోయాను. ఇక నిన్న విషయానికి వస్తే నిన్న 600 టన్నుల దాకా చీనీకాయలు అయితే రావడం అయితే జరిగింది. రేట్ వచ్చేసి 18,000తో మొదలయ్యి 26,000 వరకు టాప్ రేట్ అనేది పోవడం అయితే జరిగింది. ఈ వారం స్టార్టింగ్ నుండి చూసినట్టయితే రోజు రోజుకి రేట్ అనేది కొద్దిగా పెరుగుతూ తగ్గుతూ ఒక రూపాయి అటు ఇటు అవుతూ ఉంది. కానీ ఈరోజు మాత్రం కాయలు తగ్గడము జరిగింది, అలాగే రేటు కూడా తగ్గడం అయితే జరిగింది. ఈరోజు అయితే అనంతపురం మార్కెట్కి మొత్తం 400 టన్నులు చీనికాయలు అయితే రావడం అయితే జరిగింది. ఇక రేటు విషయానికి వస్తే ఈరోజు 17,000తో ఈరోజు స్టార్ట్ అయ్యి టాప్ రేట్ అనేది 23,000 24,000 వరకు టాప్ రేట్ అనేది అయితే పోవడం అయితే జరిగింది. మరి రేపు వారంలో స్టార్టింగ్లో ఎలా ఉంటుంది, రేపు వారం అంతా ఎలా ఉంటుంది అనేది సోమవారం రోజు తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. జై హింద్.